హాయ్ అండి, ఈరోజు అయితే నేను మా లంచ్లోకి అయితే టమోటా పులుసు అయితే చేస్తున్నానండి. చింతపండు లేకుండా నేను మసాలాలు వేసి ఈ టమోటా పులుసు ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా టమోటాలతో ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా అయితే మనం ఒక 10 టమోటాలండి. ఈ టమోటా పులుసుకి పండు టమోటాలు తీసుకోవాలండి, అప్పుడే మనకు కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమోటాలన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి, నీట్గా క్లీన్ చేసుకొని. ఇప్పుడు మనం కడాయిలో ఒక 2 టీ స్పూన్లు వచ్చి ధనియాలు వేసుకుందాము, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందాము, ఒక 3 లవంగాలు, ఒక పట్టా వేసుకుందాము. వేసి దోరగా వాటిని ఫ్రై చేద్దామండి. ఇది పొడి చేసుకుంటే ఈ పొడేనండి టమోటా పులుసులోకి టేస్ట్ అద్దరిపోతుంది. తీసి ప్లేట్లో పెట్టుకోండి ఫ్రై చేసి. ఇప్పుడు మనం టమోటాలన్నింటినీ బాగా మెత్తగా పిసికి రసం తీసుకుందామండి. అన్ని టమోటాలు బాగా పిసుకుందాము. ఈ టమోటాలు బాగా పండుగ ఉండడం వల్ల అయితేనండి మనకు పులుసు అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకుందాము. నేను చూపిస్తున్నాను కదండి, ఇది చిన్న చెమ్మ అండి, దీని నిండా అయితే నేను నీళ్ళు పోసుకున్నాను. మీరైతే పెద్ద గ్లాస్ నిండా అయితే నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు బాగా పిసికేసేసి ఆ చెత్తనంతా తీసేసేసి ఆ టమోటా పిప్పి ఉంది కదా అదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడైతే టమోటా రసం అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక ఆనియన్లో సగం ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకున్నాను, ఒక 2 టీ స్పూన్లు వచ్చి కారపొడి వేసుకున్నాను. వేసి బాగా కలుపుదాము. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. నేనైతే కల్లుప్పే వాడతానండి కూరలలోకి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. వేసి ఇప్పుడు బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని కూరనైతే బాగా ఉడికించుకుందాము. ఈ లోపలైతే మనం మిక్సీ పట్టుకుందాం రండి. చల్లారిపోయాయి కదా ధనియాలు, జీలకర్ర, పట్టా లవంగాలు. ఇప్పుడు మిక్సీ పట్టుకొని పొడి చేసుకుందాము. దీంట్లోకైతే ఒక 6 అయితే తెల్లగడ్డలండి, వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని వేసుకుంటున్నాను. వేసి మిక్సీ పట్టుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మన కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఈ పొడి అయితే వేసేద్దాము. ఈ పొడి వేసి బాగా కలుపుదాము. ఈ టమోటా పులుసులోకి ఈ పొడేనండి టేస్ట్గా ఉండేది. ఈ పొడి వేయడం వల్లనే ఈ టమోటా పులుసుకి అయితే టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము తిరగమాత పెట్టుకుందాం రండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేద్దాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ వేసి ఇప్పుడు ఆనియన్స్ ఉంది కదండి, సగం ఆనియన్ కూరలో వేసాము, ఇంకా సగం ఆనియన్ వచ్చి తాలింపులో వేసుకుందాము. పోపులోకి వేసి ఇప్పుడు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేద్దాము. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత తీసుకొని పోయి మనం ఈ పోపు అంతా కూరలో అయితే వేసేద్దాము. ఈ టమోటా పులుసులో వేసేసి బాగా కలుపుదాము. మనకు కొంచెం దగ్గర పడేంత వరకు బాగా ఉడికిద్దాము. ఒక 5 మినిట్స్ అయితే బాగా ఉడికించండి. ఇప్పుడైతే మనకు 5 మినిట్స్ ఆగిన తర్వాత కూర అయితే దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు టేస్ట్ చేసి ఈ టైంలో మనకు ఉప్పు సరిపోకపోతే ఒకరు ఉప్పు అయితే వేసుకోండి.
లాస్ట్కి అయితే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. వేసి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా ఉడకనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే టమోటా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మసాలా టమోటా పులుసు అండి. ఈరోజు మా లంచ్ రెసిపీ అయితే అన్నము, ఉల్లగడ్డ ఫ్రై అండి. ఉల్లగడ్డ ఫ్రై అయితే భలే ఉంటుందండి. టమోటా పులుసులోకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవి రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. టమోటా పులుసు చూసారు కదండి ఎంత బాగా వచ్చేసిందో చల్లబడే లోపలికి. ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి అండి. నేను చేశాను కదండి మామిడికాయ పచ్చడి అండి. అది మజ్జిగ అండి. ఇప్పుడైతే ఎండలు అయితే బాగా ఎక్కువగా స్టార్ట్ అయిపోయాయండి. సో కంపల్సరీగా మజ్జిగ అయితే ఉండాలండి. ఫ్రూట్స్ అండి. ఈరోజు అయితే మా లంచ్ రెసిపీ ఇదండి. మీ లంచ్ రెసిపీ ఏంటో నాకు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.